కుదానికంటే మీరు కుదానికి ఉండండి.
అన్న చేతులు ఎట్టకండి అన్న.
రపరప నరకండి, ఎవడడ్డొచ్చినా తొక్కేస్తాం, ఇటువంటి భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళితే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలోని యువత ఎటువంటి మార్గం పడతారో కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ప్రజా జీవితంలో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ప్రజలు గౌరవిస్తారు. వారు ఉన్నతులను, లేకపోతే ప్రజాసేవ చేస్తారనో, లేకపోతే సమాజ సేవ చేస్తారనో వారందరూ కూడా గౌరవిస్తారు ప్రజలు. అటువంటి ప్రజలకి ఇటువంటి భావజాలాన్ని, భాషని వాడి మనం ఏమి తెలియజేయాలనుకుంటున్నాం? ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ నాయకుల్ని ఈ విధంగా కించపరిచే విధంగా, రాజకీయ నాయకుల విలువల్ని దిగజార్చే విధంగా మరి భావజాలాన్ని ప్రాప్తి చేస్తున్న ఈ రాజకీయ నాయకుల పరిస్థితిని ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047, 25 సంవత్సరాల తర్వాత మన రాష్ట్రం ఏ విధంగా ఉండాలి, 25 సంవత్సరాల తర్వాత తలసరి ఆదాయం ఎవరు ఊహకు కూడా అందని విధంగా ఆలోచన చేస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఆ నియోజకవర్గం, ఆ గ్రామం, ఆ జిల్లాలో ప్రజల సామాజిక ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి అని చెప్పేసి ఒక పక్క అహర్నిశలు కృషి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, ఇంకో పక్క కేవలం విద్వేషాలను రెచ్చగొట్టి, భావోద్వేగాలను రెచ్చగొట్టి, కిరాయి మూకల్ని రెచ్చగొట్టి ఒక విధ్వంసకర భావజాలాల్ని ప్రజల్లోకి తీసుకువెళుతూ రాజకీయాలను చిన్నాభిన్నం చేయాలనుకునే వ్యక్తులు ఒక సైడు. ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడిదారులు రావటానికి భయపడే పరిస్థితి.
దేశంలో అందరూ ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, ఆయన పరిపాలన దక్షత మీద నమ్మకంతో ఇక్కడ పెట్టుబడి పెట్టాలనే ఆలోచన ఉన్నా కూడా ఒక భయం వారి మనసులో కనబడుతుంది, బయటికి చెప్పినా చెప్పకపోయినా. 5 సంవత్సరాలు మేమందరం కూడా నష్టపోయాం, వేల కోట్ల రూపాయలు నష్టపోయాం, మరి ఇప్పుడు పెడితే మళ్ళీ ఏమైపోతామని ఒక భయం ప్రతి ఒక్కళ్ళలో కూడా ఉంది. దానికి ఆజ్యం పోసినట్లు ఏదైతే భయం పెట్టుబడిదారుల్లో కానివ్వండి, లేకపోతే భవన నిర్మాణదారుల్లో కానివ్వండి, లేకపోతే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే వాళ్ళందరిలో కూడా ఆ భయానికి ఆజ్యం పోసే విధంగా ఇటీవల రాష్ట్రంలో జరుగుతున్న ర్యాలీలు కానివ్వండి, భాష కానివ్వండి, అవన్నీ కూడా ఆలోచిస్తే మరి ప్రజలందరూ కూడా ఆలోచించాలి భవిష్యత్తు. ఈరోజు అంటే ఒక ముఖ్యమంత్రిగా చేసిన ఒక వ్యక్తి తన కారు కింద ఎవరన్నా పడి మరణించింది కూడా గమనించలేని పరిస్థితుల్లో ర్యాలీలు నిర్వహిస్తున్నారంటే ఆయన ప్రచారానికి, రాజకీయ లబ్ధి కోసమే ఈ పర్యటనలు చేస్తున్నారు తప్పితే ఆయన చెప్తున్న విధంగా రైతుల పరామర్శకో లేదా కార్యకర్తల పరామర్శకో కాదని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఒకళ్ళ దగ్గరికి పరామర్శకు వెళ్తున్నారంటే ఏంటి? ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళకి రెండు మంచి మాటలు చెప్పి, లేకపోతే మేము తోడున్నామనే ఒక నమ్మకాన్ని కలిగించి పరామర్శించడానికి వెళ్తారు. కానీ ఆ పరామర్శకి వెళ్ళే పరిస్థితుల్లో తన కారు కింద ఒక వ్యక్తి పడితే కనీసం 2-3 రోజుల వరకు కూడా స్పందించలేని వ్యక్తి పరామర్శ చేయటానికి అర్హుడా కాదని కూడా ఆలోచించాలి. నిజంగా ఆయన పరామర్శ కోసం వెళ్తున్నారా లేకపోతే రాజకీయాల కోసం వెళ్తున్నారా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఇదేదో చెప్తున్నారు సంక్షేమ కార్యక్రమాలు మేము బ్రహ్మాండంగా చేసామని. ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో చేసిన సంక్షేమం కంటే మేము మెరుగైంది చేసామంటే ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, జనసేన నుంచి కానీ, బీజేపీ పార్టీ నుంచి కానీ చర్చకి సిద్ధమని చెప్పేసి కూడా మేము మనవి చేస్తా ఉన్నాం. ఊరిని బట్టలు ఊడదీస్తాం, నరికేస్తాం, కోసేస్తాం, పోసేస్తాం ఏలూరు సెంటర్లో మాట్లాడతాం కాదు, ప్రజల సమక్షంలో మాట్లాడదాం. మీరు ఏం చేశారు, ఏ విధంగా ఈ రాష్ట్రానికి నష్టం జరిగింది, ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలకు మేలు జరుగుతుంది, రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఏ విధమైన మేలు చేయటానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనే విషయాల మీద చర్చించడానికి సిద్ధంగా ఉంటే రండి. అంతేగాని మీరు చేసిన విధ్వంసం నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి రపరపా నరికేస్తాం, లేకపోతే ఎవడొచ్చినా తొక్కేస్తాం. సరే, చిన్న చిన్న నాయకులు, వాళ్ళకి అవగాహన లేని రౌడీలు లేకపోతే రౌడీ షీటర్లు మాట్లాడారంటే అనుకోవచ్చు. కానీ ఒక స్థాయి నాయకులు, రాజకీయ నాయకులు కూడా ఒక ప్రజాప్రతినిధులుగా చేసిన వ్యక్తులు కూడా నరికేస్తాం, బట్టలు తీసుకొడతాం, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే మరి ఈ రాష్ట్రానికి ఏ విధంగా పెట్టుబడులు వస్తాయి? ఈ రాష్ట్రం ఒకవేళ వారి చేతిలోకి వెళ్తే ఏ విధంగా మళ్ళీ విధ్వంసానికి గురవుతుందో ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాము. తర్వాత ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడో చనిపోతే, ఏదో కారణంతో బెట్టింగుల్లో చనిపోతేనో, లేకపోతే గంజాయి సంఘ వ్యతిరేక శక్తులుగా ముద్రపడి రౌడీ షీట్లు ఓపెన్ చేయబడ్డ వ్యక్తుల్ని పోలీసులు చర్య తీసుకుంటే వెళ్ళి మీరు పరామర్శిస్తానికి పెద్ద ఎత్తున రాజు వెడలే రభసకు అని చెప్పేసి బయలుదేరి వెళ్తున్నారు. సంగయ్య మృతి చెందారు, ఆయనకి ఏం న్యాయం చేశారు అంటే రీకాల్ the మా చంద్రబాబు నాయుడు గారి హామీలు రీకాల్ చేయాలన్నా, అదే కదండి, ఏదో రీకాల్ చేయాలి. మేనిఫెస్టో, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని ఏం రీకాల్ చేయాలి? తాము చేసిన పాపాల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి, తమ ద్వారా ఈ రాష్ట్రానికి జరిగిన విధ్వంసం నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఇటువంటి డ్రామాలను చేస్తున్నారు. వారి వృత్తి ఏంటో, ప్రవృత్తి ఏంటో, వారి ఆలోచన ఏంటో మొన్న పొదిలిలో ర్యాలీ కానివ్వండి, సత్తెనపల్లిలో ర్యాలీ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా స్పష్టం చేస్తున్నాయి.